అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంది, ఫలితాలు ఎలా, ఎలా ఉండబోతుంది మాకు తెలియజేయండి.
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి గ్రహస్థితి సంచారాన్ని మనం డిసెంబర్ మాసంలో చూసినట్లయితే కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, అలానే వృషభంలో గురువు, కుంభంలో శని, మీనంలో రాహు, అలానే బుధుడు వృశ్చికంలోను, రవి వృశ్చికంలోను ధనుసు రాశిలో సంచారం చేయటం, శుక్రుడు మకర రాశిలో సంచారం చేయటం, కేతు కన్యారాశిలో సంచారం చేస్తాడు డిసెంబర్ మాసంలో. మరి మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు ఆరవ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల నూతన వ్యాపారాలు చేయటం, వ్యాపార విస్తరణ, వ్యాపారంలో అధిక లాభాలు, అలానే ఏదైతే విద్యార్థుల్లో ముఖ్యంగా వచ్చేటప్పుడు నూతనమైన అభిప్రాయాలు, గణిత శాస్త్రానికి వాణిజ్య శాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఇవ్వటం ఒకటి, నూతన వ్యాపారాలు, వ్యాపార విస్తరణలు జరుగుతుంటాయి. అంటే వ్యాపార విస్తరణ అంటే ఏమిటంటే, ఒక హైదరాబాద్లో ఒక వ్యాపారం చేశారనుకోండి, గుంటూరు సిటీలో వ్యాపార విస్తరణ చేయటం, గుంటూరులో చేసిన వాళ్ళు హైదరాబాద్లో, హైదరాబాద్ చేసిన రాజమండ్రి కానీ కర్నూలు కానీ, ఇలా కొన్ని కొన్ని సిటీస్లో వ్యాపార విస్తరణ జరుగుతుంటుంది. అలానే జాయింట్ వ్యాపారులు కూడా బాగా కలిసి రావటం జరుగుతుంటుంది. రవి యొక్క ప్రభావం వల్ల కూడా వీళ్ళకి ఆరో స్థానం రవి యొక్క ప్రభావం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం, వృత్తిలో కొంత మనశ్శాంతి బాగా ఎక్కువగా ఉండటం, అలానే చుట్టాలు బంధువులతో స్నేహితులతో కూడా అనుకూలంగా ఉండటం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అంటే ఉద్యోగం చేసే వ్యక్తులకు కూడా చక్కని ప్రమోషన్లు, స్థానచలనాలు, స్థానభ్రంశాలు, ప్రయాణం చేయటం జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ప్రయాణాలు చేయటమే కాకుండా డాక్టర్స్కి కానీ, అలానే అడ్వకేట్స్ కానీ, జడ్జెస్ కానీ, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా మనస్సుకి ప్రశాంతత అనేది ఎక్కువ ఉంటుంది. అంటే మనశ్శాంతి గతంలో కరువైన వ్యక్తులందరికీ డిసెంబర్లో మనశ్శాంతి అనేది లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రవి బుధులు అనేవాళ్ళు ఇక్కడ ఈ మిథున రాశి వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. దాని తర్వాత వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాన్ని మనం చూసుకునేది శుక్రగ్రహం. శుక్రగ్రహం అష్టమ స్థానంలో ఉండటం వల్ల కూడా వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం ఒకటి, శుభ కార్యక్రమాలు నిర్వహణ వీళ్ళ మీద పెట్టడం, ఆ నిర్వహణ కూడా వీళ్ళు హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేసే అవకాశాలు, ఆధిపత్యము అలానే ఏదైతే ఒక ముందుకు వెళ్ళి దూసుకుని వెళ్ళి చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ప్రేమించిన యువకు యువతి యువకులు పెద్దల ద్వారా ఒప్పించి వివాహాలు చేసుకునే అవకాశాలు శుక్రగ్రహంలో వస్తుంది. వాహన సౌఖ్యాలు, నూతన వాహనాలు కొనటం, ప్రయాణాలు చేయటం, ప్రయాణాల్లో ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక వల్ల కూడా వాళ్ళకు కొంత నెసెసిటీ ఏదైతే అవసరం అనేది బాగా వాళ్ళ ద్వారా కలిగించుకొని ఉద్యోగంలో, వ్యాపారంలో వీళ్ళకి సపోర్టుగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శుక్రగ్రహము, రవి గ్రహము, బుధగ్రహము, ఈ మూడు గ్రహాలు చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ నవమ స్థానంలో శని యొక్క సంచారం, భాగ్యస్థానంలో, అది రుజుమార్గంలో ఉన్నాడు. నవమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల కొంత ఆతృత, ఆవేశం, కోపం పెరుగుతుంటుంది. ఆతృత, ఆవేశము, కోపం ఇలాంటివన్నీ తగ్గించుకొని ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వటం అనేది మంచిది. అంటే గతం కంటే కూడా ఇప్పుడు ఆరోగ్యం అనేది కొంత కుదుటపడుతుంది వాళ్ళకి, ఇబ్బందికరమైన వాతావరణం ఏం లేదు. కానీ మరింత ఎప్పుడు కూడా మనిషి అప్డేట్ చేసుకుంటుంటారంతే. కొత్తగా ఇప్పుడు ఈరోజు తెలుసుకున్నంత మాత్రం రేపు తెలుసుకోకూడదని ఏం లేదు. నిత్య విద్యార్థిలాగా వెళ్ళాలి, నిత్య ఆరోగ్య విద్యార్థిలాగా కూడా వెళ్ళాలి. ప్రతి విషయంలో కూడా జీవితంలో స్త్రీ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం పెరిగిన వాడే పూర్ణుడవుతాడట. ఆరోగ్యాన్ని కొద్దిగా వాళ్ళు విస్మరించకూడదు. ఆరోగ్యమే కాదు, వాహన ప్రయాణాల్లో కూడా విస్మరించకూడదు. ఎందుకంటే వాళ్ళకి చతుర్థ స్థానంలో ఏదైతే మిథున రాశి వాళ్ళ కేతు యొక్క సంచారం ఉన్నాడో వాహనాన్ని అతివేగంగా నడపకూడదు. అంటే జీవితాన్ని నెగ్లెక్ట్ చేసుకోకూడదు. నెగ్లెక్ట్ చేసుకోవటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తాయి. ఏ ముందు లేని ఎవడో పక్కనోడో ఏ ఎదుటోడో చెబుతుంటాడు, చెప్పడానికి రెడీ అవుతుంటాడు. చెడు చెప్పేవాళ్ళు ఎక్కువ మంది కదా, మంచి చెప్పేవాళ్ళకంటే కూడా. మంచి ఏమో మనకి సిపియులో కనుక సీడీ ఎక్కనంటే ఎక్కదు మనకి. అదే భగవంతుడి సృష్టి క్రమంలో కొంత ఎక్కదు వీళ్ళకి కూడా. అందువల్ల చతుర్థ స్థానంలో కేతు ఉండటం వల్ల ఏంటంటే తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ, ప్రయాణం చేసేటప్పుడు కానీ ఎవరితో కూడా గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని గొడవ పడకూడదు. ద్వితీయ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల ఏం జరగబోతుందంటే భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, పొలాలు కానీ, ఇళ్ళు కానీ, కోర్టు సమస్యల వల్ల నో నోరు అదుపు లేకుండా పోతుంది. అంటే బంధువులతో కానీ స్నేహితులతో కానీ మాట్లాడేటప్పుడు నోరు అదుపు లేకుండా ఉండటం ఒకటి, ఏది పడితే అది మాట్లాడటం ఒకటి, దానివల్ల గొడవలు రావటం, ఎదుటి వాళ్ళు రెచ్చిపోవటం, శత్రువులు ఎక్కువ కావటం, బంధుమిత్రులు కూడా వీళ్ళు ఎవరైతే అనుకుంటారో మంచి వాళ్ళు వాళ్ళు కూడా వీళ్ళకి వ్యతిరేకం తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాంటివి ఉండకూడదు కదా. భూ సంబంధమైన వ్యవహారాల్లో కానీ, లింకు డాక్యుమెంట్స్ కానీ, పొలాలు కొనుగోలు చేసేటప్పుడు కానీ ఆ రుణాలు పెరుగుతూ ఉంటాయి వీళ్ళకి. రుణాలు తగ్గించుకోవటానికి మార్గం అనేది చూసుకోవాలి వాళ్ళు. ఆ రుణ రుణగ్రస్తులు కావాలని అర్థం. అంటే రుణాలు తగ్గించుకోవాలి, రుణ బాధలు తగ్గించుకోవాలి. అయితే రుణాలు ఇచ్చే వాళ్ళకి వీళ్ళకి ఎక్కువ మంది అవుతారు ఈ మధ్యకాలంలో. డిసెంబర్ మేము ఇస్తాం మేము ఇస్తాం ఇచ్చేవాడు ఇస్తాడు. ఇప్పుడు కట్టాలిగా.
కట్టాలి మళ్ళీ తిరిగి.
ఇప్పుడు సామెత ఒకటి ఉంటుంది, అన్నం పెట్టు పెట్టు అంటే పెట్టేవాడు పెడుతుంటాడు, చెడిపోయేవాడు తినేవాడు చెడిపోతాడు. వాడు బీపీనో షుగరో వచ్చి ఎక్కువ అయిపోతుంది అది. అలా కాదుగా, ఏదైనా మితభాషగా ఉండాలి, మితంగా మాట్లాడాలి, మితంగానే ఉండాలి. ఒక వ్యక్తి మనకు బాగలేడు అని అంటే, మన మీద బ్లేమ్ చేస్తున్నాడంటే వాడిని జీవితాంతం మాట్లాడకుండా ఉండటం బెస్ట్. వాడి యొక్క క్యారెక్టర్ని అనాలిసిస్ చేసుకొని మన సిపియు లాగా మన మైండ్లో సెట్ చేసుకోవాలి. అది అసలు విషయం, జీవిత సత్యాలు ఇవి. అయితే గురువు యొక్క బలాన్ని మనం పన్నెండవ స్థానంలో గురువు యొక్క బలాన్ని చూస్తుంటే డబ్బులు అనేవి ఖర్చు అవుతుంటాయి.
అంటే ఆరోగ్యపరంగా హాస్పిటలైజేషన్కి, తర్వాత కొంత వృధా ఖర్చులుగా వృధా ఖర్చులు అయ్యే అవకాశం ఉంటాయి. వృధా ఖర్చులు కొంత ఆపుకోండి. విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత అనేది అవసరం. చదువు పట్ల ఏకాగ్రత చేసుకోవటం ఒకటి, ముందుకు వెళ్ళటం ఒకటి. చదువును విద్యలో సాధించాలంటే మంచి నిష్ణాతులు కావాలి కాబట్టి గురువు యొక్క దోషం అనేది కలిగింది. డబ్బును కూడా కొంత పొదుపు చేసుకోవాలి. డబ్బులు విచ్చలుడుగా ఖర్చు పెట్టకుండా, డబ్బులు అనేది ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. బాగా పెరిగినంత మాత్రాన మనం పొదుపు చేస్తే, నిల్వ చేస్తేనే ఆదాయానికి అది అర్థము పరమార్థం ఉన్నట్టు. వస్తుంది కదా అని ఖర్చు చేసామంటే ఈ రోజునది రేపు కాదు. కాలం ఒకేలాగుండదు, నాగుపాములాగా కాటేస్తుంది కాలం అనేది. ఆ కాలం ఈ రోజు ఉన్నది రేపు ఉండదు. అందువల్ల కాలానుగుణంగా చాలా జాగ్రత్త వివరించడం మంచిది. గురువు బాగా జాతక పరంగా గోచారీత్య జాగ్రత్త ఉండాలి. దాంతోపాటు ఇక్కడ శుక్రుడు బాగున్నాడు కాబట్టి ఆదాయం పెరుగుతుంది, గురువు బాగలేదు కాబట్టి ఆదాయం ఖర్చు అవుతుంది. అది ఫార్ములా. దాంతోపాటు ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మనకి శని యొక్క ప్రభావాన్ని మనం వివరించినట్లయితే శని ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం లేవు. కానీ భాగ్యస్థానంలో శని ఉన్నాడు. అలా దశమ స్థానం రాహు యొక్క ప్రభావం. వృత్తిపరంగా చిన్న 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 పోట్లాట్లు ఉంటాయి. వృత్తిపరంగా మనం ఏదైతే వృత్తి ఉద్యోగం చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నాం, చిరు వ్యాపారులు కానీ ఇలాంటి వ్యక్తులకి ఏంటంటే చిన్న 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 ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ కొన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అయితే వీళ్ళకి ముఖ్యంగా బాగున్న గ్రహాలు ఏమిటంటే రవి బుధులు బాగున్నారు, శుక్రుడు బాగున్నారు, అంటే మూడు గ్రహాలు బాగున్నారు. ఇక్కడ కుజుడు ద్వితీయ స్థానంలో కుజుడు ఉండటం వల్ల నేను ఇందా చెప్పిన భూ సంబంధం కానీ మాట్లాడే విధానంలో కానీ కొంత జాగ్రత్తగా ఉండాలి. వీటిలో కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే మంచి జరిగే ఒక ఎక్కడైతే నెగిటివ్ ఉంటుందో దాన్ని పాజిటివ్ చేసుకుని వెళ్తే వాడే స్థితప్రజ్ఞుడు ధన్యజీవి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
గురుగారు, ఈ మాసంలో మరి మిథున రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
గురువు యొక్క దోషం పోవటానికి దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రపారాయణం ఒకటి, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మంత్రాన్ని, కేతు యొక్క దోషం పోవటానికి గణపతిని గరిక గరికతోటి గకార అష్టోత్తరంతో పూజ చేయటం చాలా మంచిది. శని యొక్క దోషం పోవటానికి కూడా నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయటం, నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం అనేది చాలా మంచిది. విదేశాలకు వెళ్ళటానికి ఆలస్యం పడుతుంది కాబట్టి రాహు యొక్క ఆరాధన చేయాలి. రాహు యొక్క ఆరాధన ఎలా చేయాలంటే రెండు జంట సర్పాన్ని ఆదివారం రోజున దానం చేయటం చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.